ఏం కూర వండుతాను?
కూర చిక్కుడుకాయ వండుతాను.
మైక్ ఇట్లా పెడితే వాయిస్ వస్తుందని ఇట్లా పెట్టుకున్నావా? ఏం చేయాలి ఇప్పుడు దీన్ని? నేను షర్ట్ కూడా వేసుకోలేదు కదా.
షర్ట్ వేసుకొని రాబో.
ఏమవుతులే కానీ దబ్బు ఉంచు. ఇవాటి నుంచి సెకండ్ షిఫ్ట్.
అది కవర్ అందుకోరాదు.
ఎందుకు కవర్? ఎందుకు?
కవర్ అందుకుంటే నువ్వు ఈడ కూర్చొని తుంచుదాం చిక్కుడుకాయలు.
ఉన్నాయి గిన్నెనే కదా,
గిన్నె అయితే టైం పడుతుంది ఒక్కదానికైతే, ఇద్దరం తుంచితే కొద్దిగా.
ఇద్దరం దుంచుతాం. అందుకే ఇట్లా కూర్చొని దుంచుతాను నేను కూడా. కానీ కరెంటు పోయేటట్టుంది, పంపులు పట్టలేదుగా.
సరే మైక్ ఇక్కడ పెట్టుకుంటా. మోటార్
రిచ్చు అన్నం తిన్నావా?
రిచమ్మకైతే ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, అందుకని ఇక నైట్ ఉన్న వంకాయ కూర వేసి అయితే అన్నం పెట్టినా. తిన్నావా అన్నం? కడిగినావా?
అందరికీ హాయ్ చెప్పు.
అందరికీ హాయ్ ఫ్రెండ్స్.
అయితే చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్ ఒకరైతే ఎప్పటి నుంచో హాయ్ అడుగుతున్నారు. నేమ్ వచ్చేసి భవానీ గారండి.
భవానీ గారు.
భవానీ గారు చాలా రోజుల నుంచి హాయ్ చెప్పండి, వీడియోలో ఒకసారి హాయ్ చెప్పండి అని అడుగుతున్నారు.
అమ్మో అమ్మో
అంటే సరిగ్గా కామెంట్స్ మేము ఈ మధ్యలో కొంచెం రిప్లైలు సరిగ్గా ఇవ్వట్లేదు కదా, కొంచెం మర్చిపోతున్నాం అన్నమాట. వీడియో ఆన్ చేసుకునే టైంలో ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే హాయ్ అడుగుతున్నారో వాళ్ళ పేరు అయితే మర్చిపోతున్నాము.
ఇంగరా ఇట్రండి, ఇక్కడ కూర్చుందిరా. ఇటు పడుతుందా? కూర్చోండి, ఇక్కడ
మళ్ళీ యూఎస్ నుంచి ఒక సబ్స్క్రైబరు సంతోష్.
కూర్చోండి. సంతోష్ కుమార్ అనేసి ఉన్నది, కానీ వాళ్ళకి అంటే ఇంగ్లీష్లో అయితే పెడుతున్నారండి. నాకు కొంచెం అర్థమవుతుంది, కొద్దిగా అర్థం కావట్లేదు, అందుకని అయితే నేను రిప్లై ఇవ్వలేకపోతానా. ఒకవేళ మీకు తెలుగు వచ్చి ఉంటే తెలుగులో అయితే కామెంట్ చేయండి. తెలుగులో కామెంట్ చేస్తే మళ్ళీ నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.
కామెంట్ ఏందనేది నేను కూడా సరిగ్గా చూడలేదు. అది చూసిన తర్వాత నేను రిప్లై ఇస్తలే. కానీ భవానీ గారికి హాయ్ చెప్పండి,
హాయ్ చెప్పండి అమ్మా. ఇట్రా నువ్వు ఇట్రా. భవానీ గారికి అయితే మా ఫ్యామిలీ తరపున, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున పెద్ద హాయ్ అండి. హాయ్ చెప్పమ్మా భవానీ గారికి హాయ్.
భవానీ గారికి హాయ్, పెద్ద హాయ్.
పెద్ద హాయ్.
భవానీ గారికి హాయ్.
మా ఇద్దరి మోకాలకు బొట్టు లేదు హాయ్. ఇద్దరి మోకాలకు లేదు బొట్టు.
ఉండనిలే. టీవీ చూస్తారు ఫ్రెండ్స్. ఇక ఈలోపే నేను రమ్మన్నా అనమాట, అందుకని ఇక వచ్చేసిర్రు. ఇక అన్నం అయితే వండినా, కొద్దిగా అయితే డ్యూటీకి పోతాడు మా ఆయన, అందుకే చిక్కుడుకాయలు అయితే తుంచుతానా. నిన్న సాయంత్రం పట్టుకొని వచ్చిండు బజార్ నుంచి. ఉల్లిగడ్డలును చిక్కుడుకాయలు అయితే తెచ్చిండు. ఉల్లిగడ్డలు 4 కిలోలా అంతే కదా, 4 కేజీలు అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్.
4 కేజీలు తెచ్చిన. మళ్ళీ
కానీ కేజీ ఎంత?
మమ్మీ టీవీ చూస్తాం,
నిన్ననో మొన్ననో అప్లోడ్ చేసిన వీడియోలు అయితే చూశారు కదా, బజ్జీలు చేసినప్పుడు ఉల్లిగడ్డలు కూడా లేవు సరిగ్గా, ఉన్నాయి రెండు కోసినామని. మేము ఉల్లిగడ్డలు ఉండాలి కంపల్సరీ, లేకపోతే మాత్రం కూరలు.
ఉల్లిగడ్డ ఉంటేనే, ఉల్లిగడ్డ అనంగా కోడిగుడ్లు అనంగా ఇంట్లో ఉంటే మాత్రం ఇక నాకు తిరుగులేదనమాట, అట్లా ఉంటుంది.
మమ్మీ టీవీ చూస్తాం.
పోయేళ్ళు ఇక ఏదో బొమ్మలు పెట్టిర్రు అందుకే
కరెంటు పోతుంది, అసలే లేవు డ్రమ్ముల వాటరు.
మోటార్ అయితే వేయాలి ఫ్రెండ్స్, నీళ్ళు లేవన్నమాట.
మోటర్ వేసి
నీళ్ళు ఇక పట్టాలి. చిక్కుడుకాయలు తుంచి ఇక కూర పొయ్యి మీద వేస్తే కూర అవుతుంది. ఇంకేంటి కారం పొడిను
ఈ సెకండ్ షిఫ్ట్లో మాత్రం అసలు టైమే సరిపోదు.
టైం అస్సలు సరిపోదు. కారం పొడి ఒకటే ఉంది, ఏం లేవు తినడానికి, అస్సలు టైం సరిపోదు. వామ్మో గబగబ గబగబ చేసుకోవాలన్నమాట.
ఈ చిక్కుడుకాయలు కూడా సరిగ్గా గింజలే లేవు. ఈ పావు కిలో 30 రూపాయలు అంట.
ఉల్లిగడ్డ ఎంత చెప్పలే,
ఉల్లిగడ్డ కేజీ 35 రూపాయలు.
35?
ఏమో 4 రోజులు అయితే తగ్గుతాయి, 4 రోజులు అయితే తగ్గుతాయి అనుకుంటా కూరగాయలకి ఏమో దొబ్బుడు దొబ్బుతారు పైసలు.
వామ్మో ఇవాళ బాగా ఎండ కొడుతుంది.
కానీ
మరి ఈ ఎండలకు ఏమో కానీ రేట్లు పెరుగుతున్నాయి కూరగాయలకు. వర్షాలు టమాటాలు ఈ 4 ఉన్నాయి, ఇంకో 4 ఉన్నాయి.
టమాటాలు ఉన్నాయా? సాయంత్రం తేవాలనా? అని ఇవాళ సండేగా, ఇవాళ ఉండవులే.
రేపు పచ్చడి చేస్తా,
ఏం పచ్చడి చేస్తాం మళ్ళా?
టమాటా పచ్చడి చేస్తా.
ఈ పచ్చళ్ళు చల్లకుండా.
మరి ఎట్టా ఇక కూరగాయలు లేవు, మరి కోడిగుడ్లు అయినా రేపు ఇక మరి అంతే. ఎందుకంటే ఫ్రెండ్స్ మళ్ళీ రేపు పొద్దున తేవాలి కదా కూరగాయలు బజారుకు పోయి, అప్పటి వరకు మన సాయంత్రం ఏమి వండాలో తెలియదు అనమాట.
స్నానం చేయకముందు ఆ చెట్టు తీసేద్దాం అనుకున్నా, మర్చిపోయినా. టకటక స్నానం చేసినాక గుర్తుకొచ్చింది.
చెట్టుకైతే మొత్తం రావట్లేదు అనమాట, ఇక చూడాలి. నిన్ననైతే మొత్తం ఇదంతా అయితే క్లీన్ చేసినాము, వెనకాల కూడా ఒక గంట పట్టింది ఫ్రెండ్స్. ఇక గంటలైతే దబ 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 అయిపోయింది అనమాట.
మొత్తం అయిపోయింది, ఇంటి చుట్టూ మొత్తం అయితే అయిపోయింది. ఆ చెట్టు ఒకటి పెండింగ్ ఉంది. అది ఇవాళ మార్నింగ్ లేవగానే దాన్నే ఇక దాని పనిలో పడాలనుకున్నా. ఏదో ఆలోచించుకుంటే మర్చిపోయి టకటక స్నానం చేసేసిన. స్నానం చేసినాక గుర్తుకొచ్చింది మళ్ళీ. ఇంకా ఇవాళ కుదరదు, ఇక రేపే మళ్ళీ.
ఇక టమాటా వేసి అయితే వండుతా చిక్కుడుకాయ కూర. మోటార్ వేద్దాం ఇక. ఇంకా టమాటాలు అయితే ఒక 4 తీసుకున్నా, 2 ఉల్లిగడ్డలు తీసుకున్నా.
డ్రమ్ములో పారబోసినావా? పంపులు కూడా ఇప్పుడు వస్తున్నాయి ఇక. అట్లుంటుంది ఒకటే ఒకేసారి. పెద్దోని పిలుద్దాం. అమ్మా ఇగో ఈ పైపు పట్టుకుందిరా బిడ్డ. అమ్మా నడు. పంపులు ఇప్పుడు వస్తానే, మోటార్ ఇప్పుడే వేసినాం. చిన్నగా చిన్నగా.
పట్టుకో మరి.
అమ్మా పట్టనే నేను బట్టలు అయితే నానబెట్టిన, తొందరగా పిండాలి బట్టలు, ఎండ బాగా కొడుతుంది.
పెట్టాలి.
అన్నం అయిందా?
ఆ?
అన్నం అయిందా?
అన్నం అయింది.
మా పెద్దోడి పెట్టకపోయినా
అది ఇప్పుడే తినదు.
పైపు మలుగుతుందమ్మా, అక్కడ మోటార్ దగ్గర ఊరుతుంది.
పోదు పైపు.
అక్కడ మలిచినాం అనుకో అక్కడ ఊరుతుంది.
పాకురు పాకురు
మరి ఇప్పుడు పైపు మోటార్ తెచ్చినప్పుడు తెచ్చిన పైపు అది. పంపులు పట్టాలి.
ఒత్తుకుంటాంది. సింపుల్గా పట్టుకో.
నువ్వు వంకాయ కూర తినవా?
చిక్కుడుకాయ అయితే
గమ్లో పెట్టేసేది.
చిక్కుడుకాయ అయితే గింజలు గింజలు ఒలుచుకొని తింటుంది మంచిగా.
ఆడికి పోతావు?
Bye bye.
అది ఆగదు పైపు, ఆడ పడేసిపోతుంది. ఆగిద్ది అట్లా. ఆయన ఇప్పుడు ఈ నీళ్ళు దేనికి మనం ఎట్లాగో తాగట్లేదు కదా,
తాగట్లేదు కానీ
బియ్యం కడగడానికా?
పడతాయి కానీ తర్వాత పడతాయి.
ఈ రెండిట్లో పడితే సరిపోతాయా?
చాలు బియ్యంలోకి అలా పట్టట్లే.
ఒకటి వేరే పెద్ద క్యాన్ ఉండేగా.
ఏది can లాంటిదా? వాళ్ళు ఉన్నాయి. ఏం లేదు, వాటర్ ఇక మినరల్ వాటరే కదా తాగేది. ఏమైనా బియ్యంలోకే వాడతాను, ఇక దేనికి వాడట్లేదు.
కూర వండుదు బాయ్. నేను చెప్పాను కదండి, చెట్టు ఈ తీరుగా పెరిగిపోయింది అన్నమాట చెట్టు. వామ్మో, అసలు దీన్ని ఎన్నిసార్లు తీసేసినా ఇట్నే వస్తుంది.
ఏ అది ఎంత ఇక అదే మన ఒకరు పెట్టారు కదా ఉమాదేవి గారు, యాసిడా యాసిడే కదా,
ఏమో యాసిడ్ అంటారు, పెట్రోల్ అంటారు, కిసోరిన్ ఏంది కిరోసిన్ కిరోసిన్.
యాసిడ్ పోతే మొత్తం ఇక చచ్చిపోతుంది అది, అది ఇక మొలవని కూడా మొలవదు. కిరోసినా అది పోతే మొత్తం చచ్చిపోతుంది, ఇక ఈ ఊరు కూడా రాదు గోడలల్లా అనేసి పెట్టిర్రు కామెంట్. ఇబ్బంది అయితే పెట్టకండి అనేసి కూడా పెట్టిర్రు. సరే అండి ట్రై చేస్తామని పెట్టిన కామెంట్ కూడా. ఇప్పుడైతే మంచిళ్ళు బట్టి కూర వండాలి ఫ్రెండ్స్. దెబ్బ దెబ్బ 9 అయితే ఉంది టైం ఇప్పుడు. ఎంత పొద్దున్న లేచినా, ఇవాళ పొద్దున్నే లేచిన 6ంటికే. 10 లోపు ఈడ బట్టలు పిండాలి.
ఏడ ఎండే వచ్చింది, నువ్వు 10 లోపు అంటే ఇంకా నీకు ఏడ ఇప్పుడే సొర్రు అంటుంది ఎండ.
ఈడ కొద్దిగా ఇటు ఉంటుంది, ఇటు నీడ ఉంటుంది కొద్దిగా.
అగో అక్కడ వచ్చిందిగా నీడ, అటు సైడ్ ఉందిగా. అక్కడ
అటు ఇప్పుడు ఎండ వస్తుంది, ఇట్లా ఎండ వస్తూ ఉంటుంది ఇక. ఏ ఇవాళ మస్తు
పొద్దున్నే పిండేసుకోవాలి నీడున్నప్పుడే.
కొడుతుంది ఎండ ఇవాళ. బొట్టు పెట్టుకొని
ఏం చేస్తారు?
ఏం చేయట్లేదు, బొట్టు పెట్టుకున్నా.
మరి
జుట్టు తవ్వుకున్నారా? అదేదో పొద్దున్నే లేచినప్పుడు ముఖం కడుక్కున్నాక బొట్టు పెట్టుకుంటే అయింది బొట్టు చూసుకోరు కదా అప్పుడు. రిచమ్మా నువ్వు పెట్టుకున్నావు? ఇటు చూడు,
చెరుకు ఎండిపోయింది కానీ
మా మమ్మీ నాకు చెరుకు కావాలి.
ఇటు చూడు, ఇటు చూడు, బొట్టు పెట్టుకున్నావా?
ఇవి ఎండిపోయినాయి.
చెరకు
నాకు చెరుకు ఒకటి
నిన్న
పట్టినావా?
కావాలి.
ఆ పక్కన వాళ్ళు ఇచ్చిర్రు కదా, చెరుకు
ఏంటి అవి?
చెరుకు
ఇచ్చిర్రు కదా, అది నేను బయట పెట్టినా ఎండిపోయిందంట.
అవి కర్ర ఏందనంటే ఇరవంగానే అవి కట్ చేసుకొని తింటే బాగుంటుంది.
తినాల. నిన్న తిన్నాం ఫ్రెండ్స్ కొన్ని, ఇక ఈ రెండైతే మిగిలే అనమాట. ఇంత పెద్ద కట్టిచ్చారు వాళ్ళు,
నేను మూడు తిన్నా ఫ్రెండ్స్, అప్పుడేమో ఒక్కటి కూడా తినలేదు.
అంత ముందుసారి ఇచ్చారు, ఇది రెండోసారి అనమాట. చీమలు ఉన్నాయి కానీ మస్తు తీయగా ఉన్నాయి.
మళ్ళీ ఇంకోసారి ఇస్తారు.
ఈసారి కొద్దిగా సప్పగా ఉన్నాయి, ఎందుకో వర్షాలు పడి కావచ్చు.
నాకు ఒకటి.
వద్దు ఇప్పుడు వద్దు,
ఇది గట్టిగా ఉన్నాయి, పడేస్తా.
ఆడు పక్క పడేపు.
మా ఆయన నిన్న ఒకటి నాటు పెట్టిండు ఫ్రెండ్స్, అది ఇక నాటుకున్నా.
ఇగో ఇట్లా కొంచెం ఏర్లు వెళ్ళిందన్నమాట. ఇగో నీ ఎండకు కనపడట్లేదు. ఇగో ఇట్లా కొంచెం ఏర్లు వెళ్ళినాయి అన్నమాట. కొంచెం బాగానే పెద్దగానే ఉన్నాయి. ఏర్లు వెళ్తే ఇగో ఇక్కడ వరకు కట్ చేసిన, ఇటు ఒక ముక్క ఇటు ఒక ముక్క ఇట్లా కట్ చేసి ఈ మధ్యలో ముక్క అక్కడ నాటు పెట్టింది అన్నమాట. అది పెరుగుతుందో పెరగదో నాకైతే తెలియదు, పెట్టనైతే పెట్టిన.
సరేనా మరి ఏం చేయాలి వీటిని?
వాళ్ళు ఇప్పుడు అడుగుతారులే కానీ వద్దు పొద్దు పొద్దున్న ఎందుకు. నిన్న తిన్నారు గారు ఇచ్చమ్మా, మూడు మూడు తిన్నారు, మూడు మూడు ముక్కలు కట్ చేసి ఇచ్చిన.
అయినా ఈ గట్టిగా ఉన్నాయి, చిన్న చిన్న అయితే మంచిగా ఉంటాయి కానీ.
ఇక మొత్తం నున్నగా చేసినాం, తక్కువ వెళ్ళలేదు కుప్ప,
డ్రమ్ము నిండి ఆ కుప్ప వామ్మో.
నీట్గా చేసి పెట్టినాం. బోడకాకరకాయ మొలక అయితే మళ్ళీ మొలిచిందన్నమాట చెట్టు.
అరటి మొలకలు అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. అది మొత్తం తీసేసిరని కామెంట్ పెట్టిరు కదా, మొత్తం మళ్ళీ అయితే వెళ్తున్నాయి. ఇట్లా వెళ్ళాలనే నేను మొత్తం మొదటికే కట్ చేయించింది అనమాట మా ఆయన.
ఇక మళ్ళీ మొత్తం
అయ్యేందుకు వెళ్ళవు మళ్ళీ, అయ్యే వెళ్తాయి, బుర్ర బుర్ర వెళ్తాయి అయ్యే.
డాడీ దాన్ని ఆటి పెట్టినావు.
ఇప్పుడు ఇక ఇంకో మొన్న పడ్డ వర్షానికే ఇవి బాగా పెరుగుతాయి అనమాట. ఇంకా మళ్ళీ ఒక వర్షం పడితే మాత్రం ఇక సమ్మ సమ్మ లేసి వస్తాయి. ఈ మొత్తం ఈ పాదు మొత్తం ఇట్లనే ఇదంతా లేస్తుంది అనమాట ఇక అరటి చెట్లు.
ఇదిగో ఈడ కూడా లేస్తుంది,
రెండో మూడో ఉంచాలి,
ఏంటిది?
ఈడ కూడా లేస్తుంది.
రెండో మూడో ఉంచి మిగతా అన్నీ తీసేయాలి అరటి చెట్లు. ఎందుకు అవన్నీ?
అవును, గుబురు గుబురు అవుతాను.
ఆ కూర వండుదు పైగా. మోటార్ బంద్ చేసినావు, నిండిందా?
బంద్ చేసిన డికాషన్ పెట్టుకొని తాగిన ఇవాళ.
పాలు అయిపోయినాయి కదా. నేను ఉన్నాయి కావచ్చు అనుకున్నా, నిన్న ఉల్లిగడ్డలు తెత్తాను పోయినప్పుడు ఉన్నాయి అనుకున్నా, అందుకే పట్టుకురాలే. అవి కట్ చేసుకో ఇక తొందర తొందర.
రెండు సరిపోతుంది అసలు కూర?
కానీ ఏంటి చిక్కుడుకాయ సరిపోతుందిలే కానీ,
ఏమో అమ్మ నాకు డౌటే, సరిపోతే ఏమి ఉండాలి మళ్ళా.
సరిపోద్దిలే కానీ.